అటు నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో సంచలనం రేపిన చిన్నారి వాసంతి మిస్సింగ్ కేసులో మిస్టరీ వీడింది. అత్యాచారం చేసి హత్య చేసినట్టు నిర్ధారించారు పోలీసులు. ఈ దారుణానికి పాల్పడిన ముగ్గురు మైనర్లు సహా వాళ్లకు సహకరించిన బంధువులను అరెస్టు చేశారు.
ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి అత్యాచార బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత గొంతు నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరెవరు C C L child in conflict with law ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A four and A five అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాళ్ళు కొట్టేసి కింద పెట్టారు. సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్లో మన చేసిన తర్వాత అప్రహెండ్ చేసిన జరిగింది. And A four and eight A five ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది.
మిస్టరీ వీడింది, నిందితులు అరెస్టయ్యారు. కానీ చిన్నారి డెడ్ బాడీ ఇంకా ట్రేస్ కాలేదు. కడచూపుకు కూడా నోచుకోలేకపోతున్నామని కన్నవాళ్లు కన్నీటి పర్యంతమవుతున్నారు. వాళ్ల ఆవేదనకు రాతిగుండైనా కన్నీరు పెట్టాల్సిందే.
Deputy C M Pawan Kalyan sir, సు కనీసం మా పాపను మాకు ఎతికి కొంచెం తెచ్చేటట్టు దాన సంస్కరణలు చేసుకుంటాం సార్. కొంచెం కనికరించండి, కనీసం మా పాపను మాకు కడసూపన్నా చూపి చూసేటట్టన్నా చేయండి మేడం. అలాగే చంద్రబాబు నాయుడు సార్, అలాగే నారా లోకేష్ సార్, మమ్మ మమ్మల్ని చూసన్నా కనకరించన్నా కొంచెం.